నమస్తే అండి, నేను మీ సుజాత. ఈరోజు వీడియోలో బూరెలు ఆర్డర్ వచ్చిందండి. నూట యాభై బూరెలు అయితే మేము వేయాల్సి వచ్చింది. ఆర్డర్ అయితే వచ్చింది. ఒకళ్ళకి ఫంక్షన్ ఉందంట. నూట యాభై బూరెలు ఎలా తయారు చేశాను అంటే ఈ వీడియోలో మీరు చూసేయండి. ముందుగా ముందు రోజు నైటే నేను రెండు కేజీల పప్పు తీసుకున్నానండి. పచ్చిశనగపప్పు తీసుకుని శుభ్రంగా కడిగేసి ఒక గంట సేపు నానబెట్టేసి ఉడికించేసాను. పెద్ద స్టవ్ మీద అయితే పెట్టేశానండి, ఎందుకంటే ఇంట్లో స్టవ్ మీద అయితే చిన్న పొయ్యి కదా ఇది. హోటల్లో స్టవ్ మీద అయితే పెట్టి ఉడికించేసాను. బాగా మెత్తగా ఉడికిపోయేటట్టు ఉడికించాను. ఇది కొంచెం పలుకున్నా కానీ బాగోదు టేస్ట్, బాగా మెత్తగా ఉడికితేనే బాగుంటుందని అమ్మ చెప్పింది. పచ్చిశనగపప్పు రెండు కేజీలు తీసుకున్నాను కదా, దీనికి తగినంత బెల్లం, బాగా స్వీట్ ఎక్కువగా కావాలంటే ఉంటే కనుక రెండు కేజీలు వేసుకోవచ్చు. కాదు మాకు స్వీట్ కొంచెం తక్కువ కావాలంటే ఒక పావు కేజీ తగ్గించుకుని కేజీ ముప్పావు దాకా బెల్లం వేసుకోండి. బెల్లం వేసుకునేటప్పుడు పప్పులో ఉన్న నీళ్లు మొత్తం అన్నీ వంచేసుకున్న తర్వాత బెల్లం వేసుకోవాలి. చిన్న చిన్న ముక్కల కింద కొట్టేసుకుని బెల్లాన్ని ఇప్పుడు వేసుకుంటే, వేసుకున్న తర్వాత స్టవ్ మీద పెట్టామనుకోండి, బెల్లం అంతా కరిగి కొంచెం లూజ్ అవుతుంది. లూజ్ అయిపోయిందని కంగారు పడాల్సిన అవసరం లేదు. స్టవ్ మీద నుంచి దించి పప్పు గుత్తి సాయంతో ఈ మిశ్రమాన్ని మొత్తం ఈ పప్పు బాగా మెత్తగా నలిగేటట్టు మెదుపుకోవాలి. మెత్తగా మెదుపుకున్న తర్వాత మళ్ళీ స్టవ్ మీద పెట్టుకుని ఈ పాకం మొత్తం దగ్గరగా మనకి ఉండయ్యేటట్టుగా ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉంటే కనుక మనకి సరిపోతుంది. తెల్లారేపటికి బీసిపోతుంది. ఉదయమే మనకి సాయిగుళ్ళు ఒక కేజీ తీసుకున్నాను నేను. రెండు కేజీల పచ్చిశనగపప్పుకి సాయిగుళ్ళు ఒక కేజీ, బియ్యము కేజీన్నర. ఇవి రేషన్ బియ్యమే తీసుకున్నానండి, రేషన్ బియ్యం అయినా సరిపోతుంది. ఇవి ఉదయమే నాలుగు గంటలకి నానబెట్టేశాను, ఎందుకంటే ఈ బూరెలు మేము పది గంటలకల్లా ఇవ్వాలండి. అందుకని మేము లేచినప్పుడు నాలుగు గంటలకల్లా నానబెట్టేసి మా హోటల్లో బేరం అయిన తర్వాత ఇవి బూరెలు చేయటం అయితే స్టార్ట్ చేశాను. యాలక్కాయ పంచదార మిక్సీ పట్టుకున్న పొడిని మనం ఉదయమే వేసుకుంటే కనుక మనకు ఫ్లేవర్ బాగా ఉంటుంది. నైట్ వేసుకుంటే ఆ ఫ్లేవర్ అంతా పోతుంది. మనం ఉండలు చేసేటప్పుడు ముందు వేసుకుని కలుపుకుంటే కనుక ఆ ఫ్లేవర్ బాగా తెలుస్తుంది. మనకి ఏ సైజు కావాలితే ఆ సైజు ఉండలు చుట్టుకోవాలి. మాకైతే ఆర్డర్ ఇచ్చింది మీడియం సైజు చేయమన్నారండి, బాగా పెద్దయ్యే కాదు చిన్నయ్యే కాదు. ఈ విధంగా అయితే మేము చేసాము. ఈ సైజు ఈ సైజు ఆక్షేపణ లేకుండా బాగానే ఉన్నాయి, సరిపోయింది సైజు. అందుకని ఇదే సైజు చేసేసాము. ఇది రెండు కేజీల పూర్ణం పిండి కాబట్టి మా వారు నేను కూడా చేస్తున్నామండి. ఎక్కువ కదా, ఒక నూట ఎనభై నూట తొంభై దాకా అయినాయి ఈ ఉండలన్నీ చేసేటప్పటికి. అందుకని మేము ఇద్దరం కూడా చేసాము.
ఇవి వండటం అయితే నేను ఫస్ట్ టైం వండుతున్నానండి. ఎందుకంటే నాకు ఇంట్లో చేసుకుంటాం కానీ ఒక పావు కేజీకి అర కేజీకి ఇంత పెద్ద మొత్తంలో చేయటం అయితే నేను ఇదే ఫస్ట్ టైం చేయటం. నేను ఎప్పుడు ఇన్ని నూట యాభై, నూట అరవై, నూట డెబ్బై కూడా నేను ఎప్పుడూ చేయలేదు. అందుకని అమ్మని అడిగితే ఈ కొలతలు చెప్పింది. అమ్మ చెప్పినట్టుగా నేను కరెక్ట్గా వేశాను, సరిపోయింది. ఈ పిండి తోపు కూడా సరిపోయింది, లోపల పూర్ణం కూడా సరిపోయింది, చాలా బాగా వచ్చింది. బియ్యము గుళ్ళుపప్పు నానబెట్టుకున్నాను కదా ఉదయమే, అది గ్రైండర్లో వేసేసుకుని బాగా కొంచెం గట్టిగా కాదు మరీ లూజ్గా కాకుండా కొంచెం మీడియంలో తోపుని తయారు చేసుకున్నానండి. తయారు చేసుకున్న తర్వాత ముందుగా తయారు చేసి పెట్టుకున్న ఈ ఉండలు ఉన్నాయి కదా, ఆ ఉండలు ఒక్కొక్కటిగా పిండిలో వేసుకుని ఇదిగోండి ఈ విధంగా వేసాను. నాకు బూరెలు వేయటం కూడా తోకలు రాకోకుండా చాలా బాగా నీట్గా వచ్చినాయి. ఎంత పెద్ద మొత్తంలో చేసినందుకు చాలా బాగా వచ్చినాయి. ఇదిగోండి ఈ విధంగా వేశాను. నేను ఇంట్లో ఎప్పుడన్నా చేసేటప్పుడు అయితే ఇవి తోకలు వచ్చేసాయండి. ఈసారి అయితే చాలా బాగా వచ్చినాయి, తోకలు లేకోకుండా వచ్చినాయి, పూర్ణాలు చాలా గుండ్రంగా వచ్చినాయి. ఇదే విధంగా వేశాను. తర్వాత అవన్నీ వేసేసిన తర్వాత ఒక్కొక్కటిగా వేసేసిన తర్వాత గోల్డ్ కలర్ వచ్చేటట్టు బాగా నూనెలో వేయించేసుకుని ఒక ప్లేట్లోకి తీసేసాను. అన్నీ నూట ఎనభై అయినాయండి మొత్తం. ఒక నూట యాభై అయితే మేము ఆర్డర్ ఇచ్చాము. తర్వాత ఇంకా మిగిలినవన్నీ మా వారికి మా మామయ్య గారికి అయితే చాలా చాలా ఇష్టం ఈ బూరెలు అంటేనే, ఇంక వాళ్ళు తింటారు కదా అని ఉంచేసాను. నూట యాభై వాళ్ళకి ఆర్డర్ ఇచ్చేసాము, మిగిలినవి మేము ఉంచేసుకున్నామండి తినటానికి. ఇదిగోండి ఒకే సైజులో చక్కగా గుండ్రంగా వచ్చినాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.